మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుడు తన మహాకనికరాన్ని మీ మీద మీ పిల్లల మెండుగా చూపించి కుమ్మరించునగాక. ఈ శుభవేళకు వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అది వాగ్దానంతో కూడిన చక్కని మాట. మనం నివసించే దేశం దీవెనకరంగా ఉండాలి. మనం నివసిస్తున్న పట్టణమైన నివాసమైన దీవెనకరంగా ఉండాలి. కొన్నిసార్లు మన జీవితంలో ఆ దీవెన సంతోషం లేకుండా ఉంటాం. కొన్నిసార్లు కొన్ని దేశాల్లో నివసిస్తాం, అక్కడ నీరు కరువుగా ఉంటుంది. కొన్ని దేశాల్లో మనం నివసిస్తాం, శత్రుభయం ఎక్కువగా ఉంటుంది. కొన్ని దేశాల్లో మనం నివసిస్తాం, అక్కడ పాడి పంట లేకుండా ఎండిన ఎడారిలాగా ఉంటుంది. మనుషులు అన్ని చోట్ల బతుకుతారు, కానీ దీవెన కలిగిన దేశంలో బ్రతకడం ఒక ఆశీర్వాదకరం. మరి మన జీవితాల్లో తుఫానులు కానీ, పంట లేకపోవడం కానీ, నీరు లేకపోవడం కానీ, చీకటి, శత్రుభయం ఇవన్నీ ఉన్నాయనుకో, మనం కలవరపడుతూనే ఉంటాం. కానీ అయ్యో ఏమిటి నా పరిస్థితి అని. అయితే నా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? దేశాన్ని కూడా స్వస్థపరచగలను అంటాడు. మీరు దినవృత్తాంతాల గ్రంథం చదివితే అక్కడ నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను, మీ దేశాన్ని స్వస్థపరుస్తాను అని. మనం ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి మనల్ని మనం తగ్గించుకుని కన్నీటితో ప్రార్థన చేసి ఆయన వైపు తిరిగితే, దేశాన్ని స్వస్థపరిస్తే దేశం నీకు దీవెనకరంగా ఉంటుందిగా. మలాఖీ గ్రంథంలో చక్కని వాక్యం మీ జ్ఞాపకం చేస్తాను ఈరోజు. అది మీరు జాగ్రత్తగా 3వ అధ్యాయము 12వ వాక్యంలో ఇలాగున రాయబడింది. రాయబడిన మాట ఏమిటంటే, అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు. ఈ దేశం పేరు ఏమిటంటే ఆనందకరమైన దేశం. చూశాం కదా, శత్రువుల దేశం ఉంది, ఎండిపోయిన దేశం ఉంది, నీరు లేని దేశం ఉంది, భయంకరమైన విచ్చలుడిగా వ్యవహరించే ప్రజలున్న దేశం ఉంది. కానీ ఇది ఆనందకరమైన దేశం. మన జీవితాన్ని ఆనందకరంగా చేసి ఆనందం ఉన్న దేశంలో, ఆనందం ఉన్న పరిస్థితుల్లో మనం నిలబెట్టగలిగిన వాడు. ఇక్కడ రెండు మాటలు రాశాడు, అప్పుడు అని. ఎప్పుడు నీ బ్రతుకు ఆనందమవుతుంది, ఎప్పుడు నీ పిల్లలు దీవెనకరంగా ఉంటారు. ఇక్కడ రాయబడింది ఏమిటో తెలుసా? మీరు దేవుని వైపు తిరిగి దేవుని వైపు మిమ్మల్ని తగ్గించుకుని ప్రార్థన చేసి మీరు దేవునికి ఇవ్వగలిగిన ఇచ్చి ఆయన సందులో మందిరంలో నిలిస్తే ఆయన ఆకాశమని మంచి ధననిధిని తెరిచి విస్తారమైన దీవెనలో కుమ్మరిస్తాడు. రెండవది ఏమిటో తెలుసా? మిమ్మల్ని పాడు చేసే, మీ పంటలను పాడు చేసే ఆ పురుగులను నేను గద్దిస్తాను. ఒక పక్కన మనం చెరుపు చేసే వాటిని గద్దిస్తాడట.
మనం దీవెనకరంగా ఉండడానికి ఆకాశం అనే మంచి ధననిధి తెరిచి వర్షాన్ని కుమ్మరిస్తాడట. ఈ రెండూ జరిగినప్పుడు నీ దేశం ఆనందదేశంగా ఉంటుంది. ఈ మాటలు ఇప్పటికే మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాగా. దేవుడు గద్దించకుండా ఉంటే పంట పండుతుంది కానీ పురుగులు తింటాయి. పంట పండినట్టే ఉంటుంది కానీ అది అక్కరకు రాకుండా అయిపోతుంది. అక్కడ ఏమంటాడో తెలుసా? మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. నిశ్చయంగా అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, దేవుడు గద్దిస్తే పురుగు నశిస్తుంది. ధాన్యానికి పురుగు తెలుసు, చెట్టుకు పురుగు తెలుసు, ఇంచుమించు పంట పొలాల మీద రకరకాల పురుగులు ఉంటాయిగా. అది చెడ పురుగే కానీ, ఒకవేళ గొంగళ పురుగే కానీ, పసరు పురుగే కానీ, పురుగులు ఎన్నున్నా పంటకు అక్క రాకుండా ఉంటే మనం సహజంగా మందులు జల్లుతాం, అది శారీరకమైన. కానీ ఆయన గద్దించడం మొదలు పెడితే ఎంత దీవెనండి అంటే, నీ కుటుంబానికి, నీ ఆత్మీయతకు, నీ యొక్క సమాధాన సంతోషానికి, నీ జీవిత పంటకు, నీ పిల్లల మనుగడకు పురుగులు ఆవరించి శత్రువు అనే పురుగు సర్వనాశనం చేస్తూ ఉండగా ఆయన అంటాడు, నేను గద్దిస్తాను, ఇక ఆ పురుగు నిన్ను పాడు చెయ్యదు. విన్నారుగా? మరి ఎప్పుడైతే దేవుని చేత గద్దించబడతామో, ఎప్పుడైతే ఆకాశవాకిలు మన కొరకు విప్పబడతాయో, ఈ రెండు కార్యాలు జరిగితే నీ దేశం ఆనందదేశంగా ఉంటుంది. మరి అలాంటప్పుడు నీ పంటైనా, నీ పిల్లలైనా, నీ ఆస్తి అయినా, నీ ఆరోగ్యమైనా అన్నీ ఆనందకరంగా ఉండేట్టుగా ఆయన వైపు తిరిగి, అయ్యా నేను నీ సన్నిధిలో నిలబడుతున్నానయ్యా, నీకుగా నన్ను సమర్పించుకుంటున్నాను, సమర్పణ చేస్తున్నానయ్యా అంటే ఆకాశం తెరవబడుతుంది. నిన్ను చెరుపు చేసే సహవాసాలైనా, చెడు సాంగత్యమైనా, విచ్చలవిడి కార్యక్రమమైనా అవన్నీ ఆయన గద్దించిన తర్వాత బ్రతుకు దీవింపబడుతుందిగా. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునగాక. బిడ్డలను దీవించండి, చేతిలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగ చేయండి. ఆ ఇంటికి అంతకంతకు అభివృద్ధిని, కుటుంబంలో ఆనందం ఉండాలి, ఆనంద దేశంలాగా వారి జీవితం మారాలి. ఆ పని మీరు చేసి పిల్లల చదువుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాను. అలాగే ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు, సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తుండగా సమాధానం, సంతోషం, చేతి పని దీవెన, చేస్తున్న పనిలో హస్తం తోడుగా ఉండి ప్రార్థన వాళ్ళ విన్నపాలకు జవాబు కలుగునట్లుగా దీవించండి. చేతినడలో భద్రపరిచి క్షేమం కలుగు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.